ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2026వ సంవత్సరం జనవరి 1 తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్త రాబోతుంది. విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో 2026వ సంవత్సరం అనేది ఎటువంటి మలుపులను తీసుకుని రాబోతుంది? జనవరి 1వ తేదీ తర్వాత వారు వినబోయేటటువంటి ఆ శుభవార్త ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక 2026 నూతన సంవత్సరం కుంభరాశి వారికి ఒక మలుపు లాంటిది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవించిన ఒత్తిడులు, నష్టాలు, అర్థం కాని పరిస్థితులు అన్నీ ఇప్పుడు ముగింపు దిశగా వెళ్తున్నాయి. శనిగ్రహం మీపై చేసిన పరీక్షలు ఫలితమిస్తున్న సమయం రాబోతుంది. మీరు ఎదురు చూస్తున్న ఒక అతిపెద్ద శుభవార్త జనవరి 1 తర్వాత జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కుంభరాశి వారికి 2025వ సంవత్సరంలో కొన్ని సమయాల్లో నిరాశ, అస్థిరత, నమ్మకం కోల్పోవటం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి. కానీ 2026 జనవరి మొదటి వారంలోనే మీలోని ఆత్మవిశ్వాసం మళ్లీ పుట్టుకొస్తుంది. ఎప్పటినుండో చేయాలనుకున్న పని మొదలు పెట్టడానికి సరైన అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. శని, గురు గ్రహాలు మీ రాశికి అనుకూల స్థితిలోకి వెళ్తాయి. ఇది మీ ఆత్మశక్తిని పెంచి నేను కూడా సాధించగలను అనే భావనను మీకు కలిగిస్తుంది. ఇది కేవలం మానసిక మార్పు మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో గొప్ప విజయానికి మొదటి సంకేతం. ఇక 2026 జనవరి 1 తర్వాత కుంభరాశి వారికి ఆర్థిక లాభం దిశగా ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. మీరు పనిచేస్తున్న ఉద్యోగంలో పదోన్నతి, వేతన వృద్ధి లేదా కొత్త ఉద్యోగ అవకాశం లభించే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఒప్పందం, కొత్త కస్టమర్లు లేదా పెట్టుబడిదారులు రావచ్చు. ఎప్పటినుండో అడ్డుపడుతున్న ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు అనుకోకుండా ప్రారంభమవుతుంది. కొందరికైతే ప్రభుత్వ రంగంలో లేదా విదేశీ కంపెనీతో పెద్ద ఒప్పందం కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఆర్థిక మార్పు మీ జీవితానికి దిశ చూపుతుంది. నేనిక పేదవాణ్ణి కాదు, నా అదృష్టం తిరిగింది అని మీరు గర్వంగా చెప్పుకునే సమయం ఇదే. అలాగే కొంతమంది కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా కాలంగా ప్లాన్ చేస్తున్న ఇంటి కొనుగోలు, స్థలం లేదా పాత ఆస్తి వివాదం ఇప్పుడు పరిష్కారం దిశగా వెళ్తుంది. కొంతమందికి తల్లిదండ్రుల నుండి ఆస్తి వారసత్వంగా వస్తుంది. ఇక కొత్తగా ఇంటి నిర్మాణం మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంతకాలం ఇది సాధ్యం కాదేమో అనిపించిన పని ఇప్పుడు సహజంగా జరిగిపోతుంది. అంటే ఇది పరివారానికి సంతోషం తీసుకొచ్చే శుభవార్త అవుతుంది. ఇక జనవరి తర్వాత కుంభరాశి వారికి ప్రేమ, దాంపత్య జీవితం కొత్త దశలోకి వెళ్తుంది. ఎవరికి ప్రేమలో సమస్యలు ఉంటే అవి సాఫీగా పరిష్కారమవుతాయి. వివాహం ఆలస్యమవుతున్నవారు ఇప్పుడు చక్కటి జోడి మీ జీవితంలోకి వస్తారు. వివాహితులకైతే ఒక మంచి సంతాన వార్త కూడా రావచ్చు. ఇది కేవలం రొమాంటిక్ మార్పు మాత్రమే కాదు, మీ మనస్సుకు శాంతిని ఇచ్చే పరిస్థితి. ప్రేమలో దూరంగా ఉన్నవారికి ఒక సడన్ కాల్ కానీ, ఒక మెసేజ్ కానీ లేదా అనుకోని కలయిక మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది.
ఇక కొంతమంది కుంభరాశి వారు గతంలో వీసా, ఉద్యోగం లేదా విద్య కోసం ఎదురు చూస్తున్నవారు 2026 జనవరి 1 తర్వాత విదేశీ ప్రయాణం లేదా కొత్త ప్రాంతంలో స్థిరపడే అవకాశం బలంగా కనిపిస్తుంది. ఆ మార్పు మీ జీవితంలో సక్సెస్ యొక్క తలుపులను తెరుస్తుంది. ఇది కేవలం వర్క్ చేంజ్ మాత్రమే కాదు, జీవన శైలి మార్పు కూడా అవుతుంది. మీ ప్రతిభకు ఇప్పుడు గ్లోబల్ గుర్తింపు దక్కే అవకాశం కూడా ఉంది. ఇంతవరకు కష్టపడ్డా కాని ఫలితం రాలేదు, ఇక దేవుడు మర్చిపోయాడేమో అనుకున్న మీరు ఆ రోజు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. శనిగ్రహం యొక్క ప్రభావం వల్ల 2024 నుండి 2025 వరకు కుంభరాశి వారికి శరీరంలో అలసట, ఒత్తిడి, చిన్న చిన్న వ్యాధులు వచ్చి ఉండొచ్చు. కానీ 2026 ప్రారంభం నుండి ఆరోగ్యంలో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మానసికంగా, శారీరకంగా మీరు చాలా తేలికగా ఫీల్ అవుతారు. కొంతమందికి వైద్య చికిత్స ఫలితం ఇవ్వటం కూడా మొదలవుతుంది. ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవటం, ధ్యానం చేయటం వల్ల ఆరోగ్యం మారే సమయం కూడా ఇదే. మీరు గతంలో కోల్పోయిన శక్తిని ఇప్పుడు తిరిగి పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. 2026 జనవరి 1 తర్వాత కుంభరాశి వారికి దైవ కృప కూడా బలంగా లభిస్తుంది. దేవాలయ దర్శనం, ఉపవాసం, జపం లేదా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ఒక కలలో లేదా ఒక సూచనలో దేవుడు కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ రోజున మీరు చేసిన ప్రతిజ్ఞ లేదా దానం మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, మీరు చేసిన మంచి పనుల యొక్క ఫలితం. ఒక పెద్ద వ్యక్తి లేదా గురువు రూపంలో దేవుడు మీ జీవితంలో ప్రవేశించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి 2026లో మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మీ మాటకు విలువ కూడా వస్తుంది. సంస్థలో కానీ, సమాజంలో కానీ లేదా మీ కుటుంబంలో కానీ మీరు ఒక నాయకుడిలాగా ఎదుగుతారు లేదా ఒక నాయకురాల్లాగా ఎదుగుతారు. మీ ఆలోచనలతో ఇతరులను ప్రేరేపించే స్థాయికి మీరు చేరుకుంటారు. ఇప్పటి వరకు మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీరేంటో వారు గుర్తిస్తారు. మీపై ఉన్న తప్పుడు అపోహలు అన్నీ కూడా చెదిరిపోతాయి. ఇప్పుడు కుంభరాశి వారు ఏదైనా మాట్లాడితే అంతా చక్కగా వింటారు అనే స్థాయి రాబోతుంది. అలాగే కుంభరాశి వారికి 2024 నుండి 2025 కాలంలో శనిగ్రహ పరీక్షలు చాలా బలంగా జరిగాయి. అన్యాయం, విఫలం, ద్రోహం, నష్టాలు అన్నింటినీ కూడా మీరు ఇదివరకు ఎదుర్కొన్నారు. కానీ 2026లో ఆ కర్మ ఫలితాలు ముగుస్తున్నాయి. ఇప్పుడు మీరు దైవానుగ్రహం పొందే సమయం వచ్చింది. జనవరి 1 తర్వాత మీరు చేసే ప్రతి మంచి పని 10 రెట్లు ఫలితాన్నిస్తుంది. అంతకుముందు విఫలమైన పనులు కూడా ఇప్పుడు సులభంగా పూర్తవుతాయి. మీరు ఎదురు చూస్తున్నటువంటి అతిపెద్ద శుభవార్త ఏంటంటే మీ అదృష్టం తిరుగుతుందనే విషయం. 2026 జనవరి 1 తర్వాత ఒక సడన్ కాల్ కానీ, ఒక మెయిల్ కానీ, లేదా మీటింగ్ లేదా వ్యక్తి ద్వారా మీ జీవితంలో పెద్ద అవకాశం మీ ముందుకు వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, డబ్బు రాక కావచ్చు, ఆదాయ మార్గం కావచ్చు, ప్రేమ కూడా కావచ్చు. కానీ అది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎందుకంటే మీరు ఎప్పటినుండో కష్టపడి ఎదురు చూస్తున్న ఫలితం ఇప్పుడు మీ ముందుకు వచ్చింది కాబట్టి ఈ వార్త విని మీరు ఎగిరి గంతేస్తారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు ఆ వ్యక్తి నిజంగా అదృష్టవంతుడని అంటారు. అయితే కుంభరాశి వారు గతంలో పడ్డ కష్టాలన్నీ కూడా వృధా కావు అనే విషయాన్ని గమనించండి. 2026 సంవత్సరం మీకొక కొత్త ఆరంభం, కొత్త శక్తి, కొత్త గౌరవాన్నిస్తుంది. జనవరి 1 తర్వాత మీరు అనుభవించే ప్రతి శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా రెట్టింపు చేస్తుంది. మీ నోటి నుండి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఖచ్చితంగా అటువంటి రోజులు మీకు రాబోతున్నాయి. కాబట్టి కొత్త సంవత్సరంలో మొదటి రోజు నుండి మీరు భగవంతుడిపై నమ్మకం పెంచుకోండి. ఆధ్యాత్మికంగా బలంగా ఉండండి. మంచి ఆలోచనలతో ముందుకు సాగండి. దేవుడు మీకు ఎన్నడూ లేని ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. అయితే కుంభరాశి వారు ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం 1కి 2 సార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కనుక మొదటికి మోసం వచ్చే ప్రమాదాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకుని కుటుంబ సభ్యులతో చర్చించి మీరు నిర్ణయాలు తీసుకోవటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. 2026వ సంవత్సరంలో నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, చాలా కాలంగా వేచి ఉన్నారో అటువంటి శుభవార్తను ఖచ్చితంగా 2026 జనవరి 1 తర్వాత మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరంలో అతిపెద్ద మార్పులు మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారికి ఈ 2026వ సంవత్సరం చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మినహాయించి మీకు పెద్దగా నష్టాలేమీ లేవు. అలాగే ఆర్థిక పరంగా ఎదుగుదల కనిపిస్తుంది. అలాగే ప్రేమ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, సమాజంలో కానీ అద్భుతమైన అవకాశాలు, ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. చూశారు కదండి, కుంభరాశి వారికి 2026 జనవరి 1 తర్వాత ఎటువంటి అతిపెద్ద శుభవార్త రాబోతుంది, ఎటువంటి అనుకూలమైన ఫలితాలను వారు ఈ సంవత్సరంలో ఎదుర్కోబోతున్నారు అనే పూర్తి వివరాలను తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.